Hi hello everyone my dear friends, please ఈ రెసిపీ ప్రతి ఒక్కరూ శ్రద్ధగా వినాలని కోరుకుంటూ మీ దుర్గాప్రసాద్ నాయుడు. సో అట్లనే ఫస్ట్ ఫస్ట్ ఒక టూ త్రీ టైమ్స్ రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కొని వాష్ చేసుకొని ఒక జాలీలో వాటర్ పోయేటట్టు ఒక జాలీలోకి తీసుకొని తర్వాత ఒక బౌల్లో పెట్టుకొని మనం ఫుల్ వేడైనాక గరమైన ఆయిల్లో వేడివేడి ఆయిల్లో కొద్ది కొద్దిగా మనం డ్రై ఫ్రై చేసుకోవాల్సిన అవసరం ఉంది. డ్రై ఫ్రై చేసినాక ఇలా గోల్డ్ కలర్లోకి వచ్చాక మనం తీసి పక్కన పెట్టుకోవాలి. అలా ఎన్ని కిలోలు అయితే అన్ని కిలోల ఉసిరికాయని మనం డ్రై ఫ్రై చేసుకోవాలి శుభ్రంగా.
హలో my dear friends, ప్రతి ఒక్కరికి మా అక్క మా అమ్మ ఒక స్పెషల్ రెసిపీ ఒకటి చేశారు కార్తీక మాసంలో స్పెషల్గా. ఆ దేవుడి ఆశీస్సులు ప్రతి కుటుంబానికి ఉండాలని, చల్లగా అందరూ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో సుఖ సంతోషాలతో ఇంటిలాబాది ప్రతి ఒక్కరూ ఉండాలని కోరుకుంటూ కార్తీక మాసం శుభాకాంక్షలుగా నేను తెలియజేస్తున్నా. అలాగే ఈ రెసిపీ ఏందనగా మన ఉసిరికాయ, పెద్ద ఉసిరికాయ మా అమ్మగారు మా అక్కగారు ఇద్దరు కలిసి స్పెషల్గా చాలా అంటే చాలా మంచిగా ఈ ఉసిరికాయ పచ్చడి పెట్టడం జరుగుతుంది.
నూనెలో ఫ్రై
ఆ పచ్చడి ఎట్లా అంటే ఇవి ఫైవ్ కేజీస్ ఐదు కిలోల పెద్ద ఉసిరి, బిగ్ ఉసిరికాయ.
నూనెలో
సో అట్లానే చింతపండు పులుపు ఇమలి ఒక హాఫ్ కిలో, ఒక పావు కిలో తీసుకున్నారు. ఒక మిర్చి పౌడర్, చిల్లీ పౌడర్ ఒక హాఫ్ కిలో తీసుకున్నారు. ఇందులో మిశ్రమం చేయడానికి, మిక్స్ చేయడానికి ఇవన్నీ పదార్థాలు.
ఆవాలు ఫ్రై చేసి మిక్సీలో కొట్టి
ఇది ఆవ పౌడర్ ఇట్లా పిండి పౌడర్ కింద తీసుకొని ఒక హాఫ్ కిలో అందులో మిక్స్ చేసుకుంటున్నారు. సో ఇదేందమ్మా, ఇదేందక్క మెంతి పొడి ఒక పావు కిలో, పావు కిలో మెంతి పౌడరు సేమ్ ప్రాసెస్ ఫ్రై చేసి అది మిక్సీలో ఆడుకొని పౌడర్ కింద ఇట్లా తీసుకొని
మెంతిపిండి
స్ట్రాంగ్ అవుతుంది, పచ్చడి కూడా మంచి టేస్ట్ వచ్చింది.
మెత్తగా అన్ని మెత్తగా ఉండాలి మంచిగా. అప్పుడు ఇది ఎల్లుల్లిపాయ ఒక హాఫ్ కిలో ఎల్లుల్లిపాయలు కూడా తీసుకొని అవి మొత్తం దానికి ఉన్న తొక్క మొత్తం ఒలుసుకొని మంచిగా ఫ్రెష్ ఎల్లుల్లిపాయ చేసి మిక్సీలో కొట్టి ఇట్లా పేస్ట్ కింద అందులో మిశ్రమం చేస్తున్నారు. ఒక అట్లనే ఒక హాఫ్ కిలో సాల్ట్, మనకు కావాలితే దొడ్డుప్పు వేసుకోవచ్చు, లేని పక్షంలో సాల్ట్ కూడా తీసుకోవచ్చు. ఒక హాఫ్ కిలో సాల్ట్. ఇది ఐదు కిలోల ఉసిరికాయ, పెద్ద ఉసిరికాయలు చూస్తున్నారు కదా. ఇవన్నీ ఇందులో మిశ్రమ ఇందులో కలుపుకొని స్పెషల్ రెసిపీ ఇది కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ చేసుకోవాలని, ప్రతి ఒక్కరికి ఆశీర్వాదాలు ఉండాలని ఆ దేవుళ్ళ ఆశీర్వాదాలు కోరుకుంటూ మంగమ్మ గారు, అమ్మాజీ గారు, సో వీళ్ళిద్దరూ చాలా అంటే చాలా స్పెషల్గా చేస్తున్నారు. ఇగో ఇట్లా ఫస్ట్ మా అమ్మగారు ఇట్లా ఈ ఐదు కిలోల ఉసిరికాయలో కారం వేశారు, తర్వాత ఎల్లుల్లిపాయ పేస్ట్ వేశారు.
కారం, ఎల్లిపాయ పేస్ట్,
సో చూడండి ఎంత మంచిగా మిశ్రమం చేస్తున్నారో ఒకసారి చూడండి. మీరు కూడా ఇదే విధానంగా చేసుకోండి, నిలవ ఉంటుంది, సంవత్సరం నిలవ ఉంటుంది. అట్లనే మీరు ఎప్పుడంటే అప్పుడు యూజ్ చేసుకోవచ్చు వేడి వేడి రైస్లో.
ఆవుపిండి,
అట్లాంటి ఆవు పిండి ఒక పావు కిలో వేశారు.
మెంతి పిండి
ఇది మెంతి పౌడరు హాఫ్ కిలో అంట.
పావు కిలో కదా, హాఫ్ కిలో
సో ఇది ఇప్పుడు వేసి ఇది ఆవు పిండి, ఇది మెంతి పిండి ఒక పావు కిలో వేస్తున్నారు.
ఇట్లా మిశ్రమం చేసుకుంటున్నారు.
సో చూడండి ఒకటి ఒకటి వన్ బై వన్ వేసి ఆ ఉసిరికాయ అనే దానికి పట్టుకుంటవి అన్నీ.
అప్పుడే మనకి
కారం కూడా ఫస్ట్ ఒక హాఫ్ కిలో పావు కిలో వేసారు, మళ్ళీ ఇప్పుడు ఒక పావు కిలో వేస్తున్నారు.
ఉప్పు వేయమ్మా,
సాల్ట్.
సో మీకు ఇదే
సో మీకు చేసుకోవడానికి బిజీగా ఉండి స్పెషల్ రెసిపీ పికిల్ కావాలి అంటే మాకు చెప్పండి, ఫ్రీగా మేము మీకు డోర్ డోర్ డెలివరీ చేస్తాం ఫ్రీగా ఫ్రీగా. మా దగ్గర చాలా ఉసిరిగా ఉంటుంది సత్యం, మా దగ్గర చాలా చెట్లు ఉన్నాయి, మా పెద్ద తోట, మా మామయ్య దీనికి ఎండి. సో ఇట్లానే చింతప చింతపండు పులుపు కూడా ఒక పావు కిలో తీసుకున్నారు.
ఉసిరికాయ తోట చాలా ఉన్నాయి ఉసిరికాయలు.
పులుపు బాగా గుజ్జు తీసుకొని నానబెట్టి గుజ్జు తీసుకొని ఇందులో మిశ్రమం ఉడకబెట్టి ఆ గుజ్జు తీసుకొని మిక్స్ చేశారు.
ఉడకబెట్టాలి.
అట్లా
తినాలని చెప్పు.
ఇట్లా అన్ని మిశ్రమాలన్నీ మిక్స్ చేయడం జరుగుతుంది.
దీన్ని ఎన్ని రోజులు పక్కన పెట్టాలక్క?
త్రీ టు ఫైవ్ డేస్, మూడు రోజుల నుంచి ఫైవ్ ఒక ఐదు రోజుల వరకు దీన్ని పక్కన పెట్టి బాగా స్ట్రాంగ్ అయినాక ఇవన్నీ తీసుకున్న తర్వాత ఈ ఐటమ్స్ అన్నీ ఉసిరిగా అనేది స్ట్రాంగ్ అవుతుంది, మంచి టేస్ట్ వచ్చింది. అప్పుడు మీరు వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే నిజంగా ఆ కార్తీక మాసంలో చేసినటువంటి పికిల్ చాలా అంటే చాలా <coughs> టేస్ట్ వచ్చిద్దని మన పెద్దల నమ్మకం.
మళ్ళీ ఊ కడుతున్నావు నువ్వు.
చూశారు కదండి, ప్రతి ఒక్కరు ఇదే విధంగా మీరు ప్రతి ఒక్కరు పచ్చళ్ళు పెట్టుకొని మీరు ప్లీజ్ మీ దుర్గా ప్రసాద్ నాయుడు ప్లీజ్ ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
ఛానల్లో ఫ్యూచర్ ఫ్రీడమ్ ఫైటర్
ప్రతి ఒక్కరి సపోర్టు నాకు ఉండాలి. సో లాస్ట్ మిక్సింగ్లో వన్ ఒక ఒక లీటర్ ఆయిల్, ఇది ఒరిజినల్ ఆయిల్. ఈ ఆయిల్ వేయడంతో మనకి ఎన్ని ఇయర్స్ అన్నా గ్యారంటీతో మీకు రాసి పెట్టేస్తూ ఉంటుంది ఉండదు.
డబ్బాలో డబ్బాలో పోయమ్మ కొంత, ఏ డబ్బాలో పోయి
సో ప్లీజ్ మీ ఛానల్, మన అందరి ఛానల్ యూత్ ఛానల్ డిపిఎన్, ప్రతి ఒక్కరి కోసం ప్రతి ఒక్కరి పక్షాన మీ దుర్గాప్రసాద్ అన్న వ్యక్తి మీ అన్నగాను మీ తమ్ముడుగాను మీ బిడ్డగాను ఉండి ప్రతి ఒక్కరి కోసం పోరాడి న్యాయం ధర్మం సత్యం గెలవాలని ఈ ఒక ఛానల్ పెట్టడం జరిగింది.
చేసుకోవాలి, చేసుకోగలరు.
ప్లీజ్ సబ్స్క్రైబ్, సపోర్ట్, లైక్.
అట్లనే.
మీ అందరి ఆశీర్వాదాలు ఈ బిడ్డపై ఉండాలి. Durga Prasad future freedom fighter. So thank you so much all my dear friends, sisters and brothers.
Thank you so much. ప్రతి ఒక్కరూ యూత్ ప్రతి దాంట్లోని ముందడుగు వేయాలి, ప్రతిదీ రాణించాలి. స్టడీలు, రాజకీయాలు అన్నీ అన్నీ కావాలి. ఈ యొక్క జనరేషన్ బట్టి ప్రతి ఒక్కరూ కూడా మంచి మెచ్యూరిటీతో, మంచి నాలెడ్జ్తో ప్రతి ఒక్కరూ గొప్పగా ఎదగాలని మీ అన్న కోరుకుంటూ మీ ఫ్యూచర్ freedom fighter. Thank you so much అందరికీ. Please subscribe, like, share, support.
బట్టే మాకు మా సెల్ఫ్ మెక్కడుతున్నాను పచ్చడి.
ఐదు కిలోల పచ్చడి మా అక్కకి మా చెల్లికి ఇద్దరికి కలిపి మా అమ్మగారు పెట్టడం జరుగుతుంది. సో మీరు కూడా మా ఇంటి బిడ్డ లాంటి వాళ్ళే, అక్కలు చెల్లెలు ప్రతి ఒక్కరికి కూడా మీకు కావాలంటే ఫ్రీ డెలివరీ చేసేదానికి నేను సిద్ధం. ఎంత ఖర్చు అయినా మీకు ఫ్రీగా నేను తీసుకొస్తా. మీరు ఈ కామెంట్లో మీ అడ్రస్, మా అక్క నెంబర్ కూడా మీకు మెన్షన్ చేస్తా.
ఒక హౌస్ నెంబర్ చెప్పండి, పెట్టండి.
సో అట్లనే మీకు కావాలనుకుంటే ఇది ఆల్ ఇండియా దేశవ్యాప్తంగా, మన భారతదేశ వ్యాప్తంగా ప్రతి ఒక్కరికి మీరు కామెంట్ పెట్టడం పాపం మీకు ఫ్రీ డెలివరీ చేస్తా. సో నమ్మండి, నమ్మండి. Thank you so much.